Kannada hero Darshan case అంటే రేణుకాస్వామి హత్య కేసు కానివ్వండి, పవిత్ర గౌడ కేసు కానివ్వండి, అంటే ఏ రూపంతో మీరు వెతికినా ఇంటర్నెట్లో దీనికి సంబంధించిన వార్తలన్నీ వస్తాయి. కాకపోతే ఇప్పుడు రీసెంట్లీ జరిగిన ఇష్యూ ఏంటంటే, ఇది గత వారం 10 రోజులుగా నడుస్తుంది. ఎప్పుడు జూన్ 9న మనం ఆ శవాన్ని చూసాము. అంతకుముందే కాలువలో పడేసినట్టుగా చెప్పారు. ఇప్పుడు క్రోనలాజికల్ ఆర్డర్లో మాట్లాడుకుంటే మనకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, కన్నడ హీరో దర్శన్ అభిమాని రేణుకాస్వామిని ఎవరో చంపేసి కాలువలో పడేయడం, ఆ తర్వాత ఈ హీరోకి పవిత్ర గౌడకి ఆ రేణుకాస్వామికి ఉన్నటువంటి ఆ ఇష్యూ కారణంగా వీళ్ళే చంపారు అని ఒక ఎలిగేషన్ పాస్ అవ్వడం, దాని మీద విచారణ జరపడం, ఇప్పటివరకు 19కి చేరాయి మొత్తం ఓవరాల్గా ఈ అరెస్టులన్నీ కూడా. కాకపోతే అండ్ రీసెంట్లీ ఆ ప్రదోష్ కానివ్వండి, ఆ కమీడియన్ కానివ్వండి, మహామహులందరూ అరెస్ట్ అవుతున్నారు. ఈయన అభిమాన సంఘం అధ్యక్షుడు రాఘవేంద్ర అరెస్ట్ అవుతున్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని భరించలేక ఈయన అభిమానులు చాలామంది గొడవ చేస్తుంటే, సో రామ్నగర్ జిల్లా చెన్నపట్నంలో ఒక అభిమాని, బైరేష్ అనే ఒక అభిమాని, నా అభిమాన హీరో దర్శన్ని అరెస్ట్ చేయడం వల్ల నాకు మానసిక వేదనకు గురయ్యాను అని చెప్పి ఆయన బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. నెక్స్ట్ మరోవైపు ఇతని మేనేజర్ ఎవరైతే ఉన్నారో అనేకల్ మండలంలోని బుగ్గనదొడ్డి, అక్కడ ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, ఓ 2.5 ఎకరాల ఫామ్ హౌస్. దాంట్లో ఆయన చనిపోవడం జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు. సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. ఆత్మహత్యకి ఆ సూసైడ్ నోట్ కూడా రాసుకున్నాడు. ఏమని, నా చావుకు నేనే కారణం, ఎవరు కాదు, ఒంటరితనం భరించలేక నేను చనిపోతున్నాను అని చెప్పి రాసుకోవడం. ఈయన దర్శన్ మేనేజర్ అవ్వడం, రాసి సెల్ఫీ వీడియో కూడా తీసి సంతకం పెట్టి మళ్ళీ వేలుముద్ర కూడా వేశాడు. సో ఇప్పుడు అది అనుమానాలకు దారితీస్తుంది. సంతకం పెట్టినోడు వేలుముద్ర ఎందుకు వేశాడు, వేలుముద్ర వేసినోడు సంతకం ఎందుకు పెట్టాడు అనుకుంటున్నారు. కానీ ఆ టైంలో సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనుషులు ఏం చేస్తారంటే, సంతకం పెట్టి మళ్ళీ సంతకం నాది కాదని ఎవరన్నా అంటారేమో, ఫ్యూచర్లో ఈ కేసు ఎవరన్నా ఛేదిస్తే నాదే అని చెప్పి నేను వేలుముద్ర కూడా వేస్తానని కూడా వేసుకోవచ్చు, తప్పేం లేదు, దాన్ని అంత ఇదిగా చూడాల్సిన అవసరం లేదు. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళే చంపేసి ఆయన చేత వేలుముద్ర పెట్టించి సంతకం కూడా పెట్టించారని. వేలుముద్ర వేయించవచ్చు కానీ సంతకం పెట్టించలేరు ఎవరు. సో ఇదొకటి గుర్తుపెట్టుకుంటే మంచిది. అతను ఆల్రెడీ సెల్ఫీ వీడియో తీసుకున్నాడు కాబట్టి తనే ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనకు తెలిసింది. అండ్ ఎందుకు అంటే ఒంటరితనాన్ని భరించలేక దర్శన్ని అరెస్ట్ చేశారు, దర్శన్కున్న మనుషుల్ని అరెస్ట్ చేశారు, అందరినీ అరెస్ట్ చేశారు, మొత్తం 19 మందిని అరెస్ట్ చేశారు. ఇతను ఒక్కడే మిగిలాడు. వాళ్ళందరికీ ఆ శిక్ష పడుద్ది, ఈ శిక్ష పడుద్ది, చాలా నాళ్ళుగా జైల్లోనే ఉంటారని వార్తలు వస్తున్నాయి. మరి మేనేజర్ వీళ్ళకి ఏంటంటే రోజు రోజుకు డబ్బులు కావాలి. ఎంత పేరుకి మేనేజర్ అయినా ప్రతిరోజు వీళ్ళకి ఎంతో కొంత ఇస్తేనే వాళ్ళకి ఆ పూట గడుస్తుంది, మళ్ళీ తెల్లారి మళ్ళీ తెల్లారి. సినిమా వాళ్ళ బతుకులన్నీ ఇలాగే ఉంటాయి. బేసిక్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక హీరో దగ్గర హీరోయిన్ దగ్గర పనిచేసే వాళ్ళకంటే రోజుకింత ఇస్తారు, కొంతమంది రేరుగా నెలకింత అని ఇస్తారు, తర్వాత సంగతి. బట్ ఏ రోజుకి ఆ రోజే అట్లా గడుస్తూ ఉంటాయి వాళ్ళకి.
చేతిలో ఉన్న డబ్బులు అయిపోతే మళ్ళీ వాళ్ళని అడుగుతూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. ఈ రొటేషన్లే చేస్తారు. సడన్గా ఈయన జైలుకి వెళ్ళి ఇన్ని రోజులు అయిపోయింది, ఈయనకేమో మందుకో లేకపోతే ఇంకా దేనికో డబ్బులు ఉండేవి కాదు. మళ్ళీ వాళ్ళు వస్తారో రారో కూడా తెలియదు. అవసరాలు బోల్డ్ అన్నీ ఉంటాయి, అంతకుముందు ఇచ్చిన హామీలు కూడా ఉంటాయి. సార్ నాకు చిన్న అవసరం ఉంది తీరుస్తారా అంటే సరే ఎల్లుండి చూద్దాంలే అంటారు. ఆ లోపే వీళ్ళు అరెస్ట్ అయిపోతే ఎల్లుండికి పెండింగ్ పెట్టుకున్న ఆ పనిని వాళ్ళు భారంగా ఫీల్ అవుతారు. ఇట్లాంటి సిట్యువేషన్స్ వల్ల కూడా మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ ఇక దర్శన్కి దీనికి ఎలా రిలేటెడ్ అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఇందులో తప్పేవరిది? పవిత్ర గౌడ అనే ఆవిడతో దర్శన్ రిలేషన్లో ఉన్నాడు అని వాళ్ళ ఆవిడ విజయలక్ష్మి కనుక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే దీన్ని ఒకలాగా చూసుకొని ఏ రకంగా అంటే అది వాళ్ళ కుటుంబ వ్యవహారం అనుకుంటాం. లేదు, నన్ను ఒక మనిషి మానసిక వేదన గురి చేస్తున్నాడు, అశ్లీల మెసేజ్లు పంపిస్తున్నాడు అని పవిత్ర గౌడ రేణుకాస్వామి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే అదొక వ్యవహారం. పోలీసులు వస్తారు, రేణుకాస్వామిని అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు, ఆయనకి ఏదైనా శిక్ష ఉంటే పడుద్ది. లేదు, ఇంకొక మార్గం, మీ అభిమాని రేణుకాస్వామి నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి పవిత్ర గౌడ దర్శన్ కంప్లైంట్ ఇస్తే దర్శన్ కూడా పవిత్ర గౌడను తీసుకెళ్ళి ఆ ఎవిడెన్స్తో పోలీస్ స్టేషన్కి వెళ్ళి పలానా ఒక అబ్బాయి నా పేరు చెప్పి ఈవిని వేధిస్తున్నాడండి, మీరు యాక్షన్ తీసుకోండి అంటే పోలీసులు మళ్ళీ రంగంలోకి దిగుతారు, అతన్ని పట్టుకొస్తారు, శిక్షిస్తారు. అది వేరే విషయం. కానీ ఇక్కడ ఏమైపోయింది, నీ అభిమాని నన్ను ఇన్ని మాటలు అంటున్నాడు, నాకు అసభ్య పదజాలంతో మెసేజ్లు పంపిస్తున్నాడు అని ఆమె దర్శన్కి చెప్పితే వాడిని పట్టుకురండ్రా అని దర్శన్ అనడం, ఆయన అభిమానే కదా. ఈ అభిమాన సంఘం ప్రెసిడెంట్ వీళ్ళందరూ వెళ్ళి గుంపు గుంపు వెళ్ళి ఆయన తీసుకొని రావడం, అది బక్కప్రానే, పెద్ద ఏమీ లేదు. ఒక భార్య చిన్న కూతురు ఉన్నాడంట రేణుకస్వామి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఇకపోతే ఈ అమ్మాయికి పవిత్ర గౌడ కూడా తన మొదటి హస్బెండ్తో ఓ 10 ఏళ్ల పాప కూడా ఉంది. అండ్ పట్టుకొచ్చిన తర్వాత సాయంత్రం 7 గంటలకేమో ఆయన అలా పట్టుకొస్తే కొట్టడం, మళ్ళీ కొట్టడం, మళ్ళీ కొట్టడం, ఎందుకురా ఇలా చేసావు, చేయడం తప్పు కదా, ఇంకోసారి ఇలా చేసావంటే ప్రాణాలు దక్కవు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఓకే ఓకే పర్వాలేదు, ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత వాడికి ఎంతో కొంత చేతిలో డబ్బులు ఇచ్చి ఇంకెప్పుడు ఇటువైపు రాకురరే నీ సంగతి చెప్తా అని చెప్పి భోజనం పెట్టి పంపిస్తారు. బేసిక్ ఇట్లా కొట్టే వాళ్ళందరూ ఇలాంటి పనులే చేస్తారు. అంటే బస్తీలలో దాదాలు రౌడీ గుండాలు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇలా ఇదే చేస్తారు. బెదిరించడానికి తీసుకొచ్చి వాడిని బెదిరించి కొట్టినా కూడా అంటే ఇసిరేరు ఎక్కడ పడితే అక్కడ. సరేరా అయిందేదా అయింది, సరే తిను, మందు తాగుతావా, సిగరెట్ తాగుతావా, సరే ఈ 1000 రూపాయలు ఉంచు, ఇంకెప్పుడు ఇట్లా కనబడక ఇటువైపు రాకు అని వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు. ఇది జరిగే విషయాలు బేసికల్గా.
అదే ఇక్కడ కూడా జరిగింది దర్శన్ విషయంలో కూడా. కాకపోతే ఆ టైంలో పవిత్ర గౌడ రావడం, ఎట్లా పంపిస్తావు వాడిని, ఉంచు, నేను వచ్చే వరకు ఉంచు, నేను వచ్చే వరకు ఉంచు, నేను నా పగ తీర్చుకోవాలి అని. సరే వచ్చింది. వచ్చిన తర్వాత ఏరా అని చెప్పి చెప్పు తీసుకొని ఇష్టం ఉన్నట్టు కొట్టేసింది. వాడు మళ్ళీ పడ్డాడు అడ్డంగా. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మళ్ళీ దర్శన్ ఈగో హర్ట్ అయింది. ఎట్లా, ఆ లేడీ బాగా కొట్టింది, నేను ఒక హీరోని అయి ఉండి నేనేం చేయకపోతే ఎలా అని చెప్పేసి ఇప్పుడు ఇతను తొక్కి తొక్కి తంపడం. ఆ తర్వాత ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో తాగేసి వాడిని ఆడుకోవడం, రాత్రంతా చిత్రహింసలు పెట్టి బోన్స్ని ఇరగ్గొట్టి, అంటే తాగే కొద్దీ మైకంలో వాళ్ళకి ఇతన్ని కొట్టడమే ఒక ఇంటెన్షన్గా పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు చిత్రవధ చేశారు. మొత్తానికి రేణుకస్వామి ప్రాణం అయితే పోయింది. అతన్ని తీసుకెళ్ళి అక్కడ బ్రిడ్జ్ కింద పడేస్తే ఆ కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్ పరిధి కిందకి వస్తుంది ఆ ఏరియా. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే ఒక డెలివరీ బాయ్ వెళ్తూ అక్కడ ఒక శవాన్ని చూడడం, ఆ శవాన్ని కుక్కలు పీక్కు తినడం, అతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు వచ్చి తన శవాన్ని తీసుకెళ్ళి విచారణ చేపట్టగా పలానా మనిషి చిత్రదుర్గకి చెందినటువంటి రేణుకాస్వామి అని అందరికీ తెలియడం, అండ్ అతని ఏ గొడవల కారణంగా ఫస్ట్ తొలుత ఆత్మహత్య అనుకున్నారు, కాదు హత్య అనుకున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, మామూలు రిపోర్ట్ కాదు. ఇక్కడ బోన్స్ అన్నీ ఇరిగి, మెదడు దగ్గర అంతా చిట్లి, అండ్ నెక్స్ట్ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర మొత్తం అంతా చితికిపోయి, లోపల వెనక నుంచి ఒక రాడ్డును పెట్టారంట. ఇట్లా ఒక టైప్ ఆఫ్ హింస, అంటే ఒక టైప్ అని కాదు, అది మ్యాక్సిమం లెవెల్ హింసే అని చెప్పుకోవచ్చు. అలా టార్చర్ చేశారని పోస్ట్ మార్టం రిపోర్ట్ తెలిసిన తర్వాత ఇంకా సీరియస్ అయ్యారు. ఎవరు? పలానా పవిత్ర గౌడ. ఏం జరిగింది? అతను నాకు అశ్లీల మెసేజ్లు పంపేవాడు. ఎందుకు పంపేవాడు? అతని అభిమాన హీరో దర్శన్, దర్శన్ని అతను దేవుళ్ళ భావించాడు, దర్శన్ భార్యని కూడా దేవతలా భావించాడు. సో దర్శన్కి గతంలోనే నిఖితతో సంబంధం ఉందని చెప్పి వాళ్ళ ఆవిడ విజయదుర్గ విజయలక్ష్మి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత గృహహింస కేసు కూడా పెట్టారు. అండ్ ఆ తర్వాత ఆయన కొన్నాళ్ళు రిమాండ్కి వెళ్ళి జైలు గడిపి మళ్ళీ రావడం జరిగింది. భార్యతోనే అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నాడు తప్ప ఏమనలా. నెక్స్ట్ ఈవిడితో రిలేషన్ అంట ఓ 10 ఏళ్ళుగా. ఆ విషయం ఆవిడ బయట పెట్టింది వాళ్ళ కూతురు 10 ఏళ్ళ బర్త్డే ఫంక్షన్లో. ఈయనకు మండింది. అంటే యాక్చువల్గా మండాల్సింది వాళ్ళ ఆవిడకి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సింది వాళ్ళ ఆవిడే. కానీ అలా కాకుండా ఎక్స్టర్నల్గా ఈ అభిమాని, ఓకే మా స్టార్ హీరో పరువు పోయేది ఈవిడితో తిరగడం వల్ల, ఈవిడ లేకపోతే మా వాడు మచ్చలేని మాణిక్యం, కాబట్టి ఈవిడ ఉండకూడదు, అతనికి చెప్తే ఈవిడని వదిలేడు, కాబట్టి ఇట్నుంచి వద్దామని ఆ పవిత్ర గౌడ నెంబర్ సంపాదించి ఆవిడకి ఫోన్లు చేసి, నువ్వు ఇంకోసారి మా సార్తో తిరిగితే చంపేస్తా, నరికేస్తా, నేను నలి చేస్తా, గుడ్డలు తీసుకొడతా, ఇలాంటి మెసేజ్లు, అశ్లీల మెసేజ్లు, వీడియోలు ఇవన్నీ పంపి హింస పెట్టాడు.
ఆ హింసకి ఆవిడకి ఒళ్ళు మండి కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ కాస్త వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఇస్తే సరిపోయేది. ఓన్గా ఛార్జ్ తీసుకోవడం వల్ల అది మితిమీరి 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 ఇక్కడ దాకా వచ్చింది. అండ్ తర్వాత తప్పించుకోవడానికి మీరే చేశారని ఒప్పుకుంటారా అని చెప్పి తలా 5 లక్షలు చొప్పున ఆరుగురికి 30 లక్షలు ఇచ్చాడు. ఆ తర్వాత వీళ్ళని బెయిల్ మీద బయటికి తీసుకురా అని ప్రదోష్కి ఒక 30 లక్షలు ఇచ్చాడు. ప్రదోష్ ఎవరంటే ఆయన కూడా ఆర్టిస్ట్, ఈయనతో కలిసి 2-3 సినిమాలు కూడా తీశాడు, కన్నడ ఆర్టిస్ట్. ఇలాంటి సెటిల్మెంట్లు చేశాడు. బట్ చివరాఖరికి ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో, అంటే చాలా చిత్రహింసలకు గురయ్యే మనిషి చనిపోయాడు కదా, తనకు కూడా ఒక భార్య కూతురు ఉంది, వాళ్ళకు కూడా న్యాయం జరగాల్సి ఉంది. కాబట్టి ఇతని శిక్ష ఇంత ఇదైపోయింది. అండ్ సుదీప్ లాంటి వాళ్ళు, అలాగే ఉపేంద్ర లాంటి వాళ్ళు కూడా స్పందించి చెబుతూనే ఉన్నారు చాలామంది, ఇండస్ట్రీ పరుగు పోయింది కాబట్టి దాన్ని న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది, ఆ తల్లికి ఆ కూతురికి కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది అని కూడా అంటున్నారు. అలాగే పవిత్ర గౌడ కూతురు ఉంది, 10 ఏళ్ళ పిల్లకి, ఆవిడకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అలాగే దర్శన్ భార్య ఉంది విజయలక్ష్మి, ఆవిడకి కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది ఈ కేసులో ఓవరాల్గా. సో దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. కొంతమంది సపోర్ట్ కూడా చేస్తున్నారు, కస్తూరి లాంటి వాళ్ళు. అఫ్ కోర్స్ why because ఇప్పుడు వాళ్ళు ఇంటెన్షనల్గా బయటకు వచ్చి రేణుకాస్వామిని అయితే చంపల. రేణుకాస్వామి తనంతట తాను వచ్చి ఏదో ఇంటెన్షన్ వల్ల వీళ్ళని ఇరిటేట్ చేసి వీళ్ళ చేత కొట్టించుకొని చనిపోయాడు. యాక్చువల్గా జరిగింది ఇది. అంటే ఇందులో ఎవరు నేరస్తులు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు అని చెప్పడం అయితే సాధ్యం కాదు. కానీ ఒక మనిషి ప్రాణం పోవడానికి వీళ్ళు కారణమయ్యారు కాబట్టి అది పరిగణలోకి తీసుకొని మాత్రమే కారణం ఏదైనా కానీ కేసు ముందుకు జరుగుతుంది. మేబీ రేపు ఎల్లుండో దర్శన్కి శిక్షలు పడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే దీంట్లో A1గా పవిత్ర గౌడ ఉంది, A2గా దర్శన్ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా నెక్స్ట్ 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 స్థానాలను పంచుకుంటూ ఇప్పటికి 19 అరెస్టులు, 2 ఆత్మహత్యలు, ఒక మేనేజర్ మిస్సింగ్. ఒక మేనేజర్ మిస్సింగ్లో ఉన్నాడు, ఇంకో మేనేజర్ ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక అభిమాని కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. బయట అభిమానుల సంఘం కూడా గొడవలు చేస్తుంది. మరి ఇంతటి సెన్సిటివ్ అయినటువంటి ఈ ఇష్యూ ఏదైతే ఉందో మరి ఎక్కడ తేలుద్ది, ఎక్కడ తెగుద్ది, ఎంతవరకు వెళ్ళుద్ది అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. Thank you so much.